రేవంత్ రెడ్డి గారు ఎట్లా మోసం చేశాడో కడియం శ్రీహరి గారు కూడా అట్నే మోసగాడు. ఇద్దరు మోసగాళ్ళే, ఇద్దరు నాయంబడి తిరిగిన వాళ్ళే. వాళ్ళ గుణం తెలుసు, నా క్యారెక్టర్ తెలుసు. మోసం చేస్తారు, గంట లోపట్నే వచ్చే పొరపాటు అయింది, ఏదో తప్పు చేసిన. రేవంత్ రెడ్డి పొద్దున్నే అబద్ధాలు ఆడుతాడు. కడియం శ్రీహరిలో మంచిగా చక్కగా చెప్తాడు ముచ్చట. మన ఊళ్ళల్లో వెనకట తుపాకీ వెంకట్రావు ఉన్నాడు చూసిండ్రా? మన ఇంటి ముందరికి వచ్చి ఎంత మంచిగా చెప్తాడు, సంబరం అనిపిస్తుంది. వింటారా? అన్ని అబద్ధాలు. అంటే ఇద్దరు ఇద్దరే. గ్రామాలు మీకు కూడా బాగానే తెలుసు. ఏదో కేసీఆర్ గారిని చూసి ఓటేసిన తప్ప కడియం శ్రీహరి ముఖం కాదని కూడా మన అందరికి కూడా తెలుసు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఎంత మోసం చేశాడో ఒక్కసారి ఆలోచించండి. నాకు తెలుసు రేవంత్ రెడ్డి ఎంత మోసం చేస్తాడో. నాయమడే తిరిగేది 24 గంటలు, అబద్ధాలు ఆడేది, మోసం చేసేది. వద్దురా మోసం చేయొద్దు అంటే, మోసం చేస్తేనే నడుస్తుంది అనేది. నేను ఏడు సార్లు గెలిచిన ఇట్టున్నా, మూడు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి అయ్యిండు. అబద్ధాలతో. ఏడు ఒక అమ్మాయిని ఓడిపోయింది అంటాడు. నేను ఏడు సార్లు గెలిచిన బిడ్డ, నువ్వు గెలిచింది మూడు సార్లు. నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయినావో లెక్కేసుకో. నేను ఈ తాప గెలిచి ఓడిపోయింది కూడా ప్రజలు ఏడు సార్లు గెలిపించిన, ఒక్కసారి గెలిపిద్దామని గెలిపించాడు. అటు గెలిస్తే ఏమొస్తుందో చూద్దామని చూశాడు. ఇప్పుడు కొట్టు తీ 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 అంటారు, కొట్టుకుంటారు. చెడేందో మంచేందో తెలిసి కేసీఆర్ గారు ఇలా పోగొట్టుకున్న తర్వాత బాధపడతలేము, బాధపడతానవా లేదా? ఆడ మా పాలకుర్తిలో కూడా దయానంద్ పోగొట్టుకున్నాక బాధపడతాం. ఈడ కూడా ఓ దొంగని తెచ్చుకున్నాం అనే బాధ లేదా? దయచేసి మనం ఒక్కసారి ఓడిపోయినంత మాత్రాన మంచి చెడు తెలుస్తుంది. పెద్ద బాధపడవలసిన పని లేదు. మళ్ళా వద్దన్నా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుడు ఖాయం, మీ రాజయ్య గారు ఎమ్మెల్యే అవుడు ఖాయం.